అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయం దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు వారిలో కొందరిని బాధపెట్టుటకు బలాత్కారముగా పట్టుకుని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించును ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలిసికొని పేతురును కూడా పట్టుకును ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు అతనిని పట్టుకొని చెరసాలలో వేయించి పస్కా పండుగైన పిమ్మట ప్రజల యొద్దకు అతని తేవలెనని ఉద్దేశించి అతనికి కావలియుండుటకు నాలుగు చతుష్టయముల పదునారు గురు సైనికులకు అతనిని అప్పగించెను పేతుడు చెరసాలలో ఉంచబడెను సంగమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను ఏరోదు అతనిని వెలుపలికి తీసికొని రావలెననియుండగా ఆ రాత్రియే పేతురు రెండు సంఖ్యలతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను మరియు కావలివారు తలుపు ఎదుట చెరసాల కాచుకొనుచుండిరి ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించును దూత పేతుడు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకిళ్ళలో అతని చేతుల నుండి ఊడిపడెను అప్పుడు దూత అతనితో నీవు నడుము కట్టుకుని చెప్పులు తొడుగుకొనుమనెను అతడాలాగు చేసిన తరువాత దూతనీ వస్త్రము పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పిను అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూతవలన జరిగినది నిజముగా జరిగనని గ్రహింపక తనకు దర్శనము కలిగెనని తలంచెను మొదటి కావలిని రెండవ కావలిని దాటి పట్టణమునకు పోగు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దానంతటా అదే వారికి తెరచుకునెను వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే దూత అతనిని విడిచిపోయెను పేతురుకు తెలివివచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో చేతిలోనుండివు యూదులను ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకునేను ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరుగల యోహాను తల్లి అయిన మరియా ఇంటికి వచ్చెను అక్కడ అనే కులుకూడి ప్రార్థన చేయుచుండిరి అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరుగెతికొని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను అందుకు వారు నీవు పిచ్చిదానవనిరి అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి పేతురు ఇంకను తట్టుచున్నందున వారు తలుపు తీసి అతనిని చూచి నొందిరి అతడు ఊరకుండుడని వారికి చేసి ప్రభువు తన్ను చెరసాలలో నుండి ఏలాగూ వచ్చినో వారికి కోబుకును సహోదరులకును ఈ సంగతులు తెలియజేయుడని చెప్పి బయలుదేరి వేరొక చోటికి వెళ్ళెను తెల్లవారగనే పేతుడు ఏమాయనో అని సైనికులలో కలిగిన గలిబిలి ఇంతంతకాదు హేరోదు కోసరము వెదకినప్పుడు అతడు కనబడనందున కావలి వారిని విమర్శించి వారిని చంపన ఆజ్ఞాపించును అటు తరువాత నుండి కైసరయ్యకు వెళ్లి అక్కడ నివసించును తూరియుల మీదను సీదోనీయుల మీదను అతనికి అత్యాగ్రహము కలిగినందున వారేక మనస్సుతో రాజునొద్దకు వచ్చి అంతఃపురమునకు పైవిచారణకర్తయగు బ్లాస్తును తమపక్షముగా చేసుకుని సమాధాన పడవలెనని వేడుకొనిరి ఎందుకనగా రాజు యొక్క దేశము నుండి వారి దేశమునకు గ్రాసము వచ్చుచుండెను నియమింపబడిన దినమందు ఏ రోజు రాజవస్త్రములు ధరించుకుని న్యాయపీఠము మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవస్వరమే కాని మానవస్వరము కాదని కేకులు వేసిరి అతడు దేవుని మహిమపరచనందున వెంటనే ప్రభువు దూత అతని ముక్తిను గనుక పురుగులు పడి ప్రాణము విడిచిను దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను బర్ణబాయు సౌలును తమ పరిచర్య నెరవేర్చిన తరువాత మార్కు అనుమారు పేరుగల యోహానును వెంటబెట్టుకుని నుండి తిరిగి వచ్చిరి